Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. చెప్పాను కదండి లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానని, అందరు ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. చూపిస్తున్నాను కదండి మిర్చి బజ్జీ చాలా బాగున్నాయి. పిల్లల కోసం అయితే ఆనియన్ బజ్జీ కూడా నేనే చేశాను. పిల్లలు మిర్చి బజ్జీ తినరనేసి, కాకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పాప అయితే తింది, బాబుకి అయితే ఆనియన్ బజ్జీ అయితే వేసాను. చూపిస్తున్నాను కదా ఆనియన్ బజ్జీ ఇదే అనమాట. ఆనియన్ బజ్జీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె అయితే తీసుకున్నాను నేను, వెడల్పాటిది. పిండి అనేది ఫ్రీగా కలుపుకోవాలి కదా, అందుకని చెప్పేసి వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకున్నాను. అందులో పావు కిలో వరకు శనగపిండి అయితే యాడ్ చేశానండి. 250 గ్రామ్స్ వరకు శనగపిండి తీసుకున్నాను. అలాగే బౌల్ చూపిస్తాను కదా, హాఫ్ వరకు బియ్యం పిండి రైస్ ఫ్లోర్ అయితే యాడ్ చేశాను. రైస్ ఫ్లోర్ వేయడం వల్ల బజ్జీలు అనేవి క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి టేస్ట్ అనేది. నెక్స్ట్ ఇందులోకి అయితే నేను వామ్ యాడ్ చేస్తున్నానండి. 2 స్పూన్స్ టీ చిన్న స్పూన్స్ ఉంటాయి కదా, టేబుల్ స్పూన్స్, అవి వాటితో అయితే నేను 2 స్పూన్స్ వరకు వేసాను వామ్ అనేది, పిల్లలకి మంచిగా డైజెషన్ అవుతుందని చెప్పేసి. నెక్స్ట్ సాల్ట్ అయితే వేసాను. అలా విధంగా కొంచెం కారం కూడా యాడ్ చేశానండి, టేస్ట్ బాగుంటుంది అందుకని వేసాను. ఇప్పుడు మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే పిండి అనేది మంచిగా కలిసి బజ్జీ అనేది మంచి బాగుంటుంది, టెక్స్చర్ అనేది బజ్జీకి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇంకా నేను వాటర్ యాడ్ చేసే చెప్తాను కదండి, పిండిని బట్టి ఎంతెంత వాటర్ యాడ్ చేసుకోవాలని నేను చెప్తాను. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంది. నాకైతే 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే పట్టిందండి. మరి పెద్ద గ్లాస్ కాదు, కొంచెం మీడియం సైజ్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో అయితే వాటర్ నేను 1.5 గ్లాస్ పెట్టాను. వేలు ముంచి చూస్తే కనుక ఇలా ఉండాలి టెక్స్చర్ అనేది. కన్సిస్టెన్సీ పిండి ఇలా ఉంటే బజ్జీ అనేది మంచిగా వస్తుంది. ఆయిల్ కూడా పీల్చవు బజ్జీలు అనేది చూపించాను కదా, ఆయిల్ అసలు పీల్చలేదు. ఇంకా నెక్స్ట్ నేను మిర్చిలోకి పెట్టుకోవడానికి స్టఫింగ్ కోసం అని చెప్పేసి 2 టేబుల్ స్పూన్స్ అయితే శనగపిండి యాడ్ చేశాను. నెక్స్ట్ అందులోకి కొంచెం సాల్ట్, అలాగే వామ్ వేసుకున్నానండి. వామ్ ఎంత వేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే పిల్లలకి డైజెషన్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి. ఆనియన్ బజ్జీ కూడా వేసానని చెప్పాను కదా, మిర్చి బజ్జీ తినపోయినా అవి తింటారని చెప్పేసి నేనైతే ఇవైతే యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇందులోకి కొంచెం నిమ్మరసం పిండి అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఇంకో వీడియో చేసినప్పుడు బజ్జీలు అప్పుడు వేరే స్టఫింగ్ చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇది చేస్తాను కదా, అందుకని ఇదైతే చూపించాను. ఇంకా నెక్స్ట్ మనం మిర్చి బజ్జీ వేసుకోవడానికి మిరపకాయలు అయితే తీసుకున్నానండి, లావు మిరపకాయలు. వాటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి, 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోండి. ఎందుకంటే వాటర్ ఏమైనా ఉన్నా కూడా పోతాయి అన్నమాట. లేదంటే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ పీల్చుకుంటాయి బజ్జీలు అనేవి. నెక్స్ట్ అయితే నేను వీటన్నిటిని చీలికలు చేశానండి. పిన్నిస్తో, చాక్తో అయినా పిన్నిస్తో మీ ఇష్టం ఏంతో వేసుకుంటే అలా చేసేసి అందులో ఉన్న సీడ్స్ గింజలు అయితే తీసేసేయండి. లేదంటే కనుక కారం అనేది ఉంటుంది, పిల్లలు తినలేరు. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను మూకుడులో వేసేసి. మీ ఇష్టం, మీరు ఎంత బజ్జీ మునిగేంత వరకు చూసుకుని ఆయిల్ని అయితే హీట్ చేసుకోండి. అలాగా బాగా హీట్ అయిన ఆయిల్లోనే బజ్జీ వేయాలండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది బజ్జీ అనేది. చూపిస్తున్నాను కదా, ఇలా పిండిలో డిప్ చేసేసి మిరపకాయని ఆయిల్లో వేసేసుకోవడమే. పిండి ఎలా కలుపుతాం దాన్ని బట్టి బజ్జీలు అనేవి వస్తాయండి. లేదంటే కనుక మొత్తం లూజ్ అయిపోయి ఆయిల్ అని పీల్చేసి బజ్జీ అనేది తినకుండా ఉంటుందన్నమాట. అందుకని పిండిని కలిపేటప్పుడే మనం చూసుకోవాలి.
ఒక్కొక్కటిగా నేనైతే ఆయిల్లో వేస్తున్నాను, చూపిస్తాను కదా. మంచిగా అయితే అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాను అనమాట. చూపిస్తాను కదా ఎంత బాగున్నాయి బజ్జీలు అనేవి, చాలా బాగున్నాయండి. పిల్లలు కూడా బాగా తిన్నారు. ఆనియన్ బజ్జీ అయితే, ఈ బజ్జీలు అయితే పిల్లలు తినలేదు చెప్తున్నాను కదా. ఆనియన్ బజ్జీ వేసాను చెప్పాను కదా, ఇవే అండి ఆనియన్ బజ్జీ. మంచిగా వేయగా ఆయిల్లో అవి కూడా చాలా చాలా బాగుంది. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ నేను ఆ రోజే వామాకు బజ్జీలు కూడా వేసాను, నేను చూపిస్తానండి. నెక్స్ట్ టైం వామాకు చెట్టు మా ఇంట్లో ఉంది, అది కూడా చూపిస్తాను. దాంతో కూడా బజ్జీలు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఆ రోజు పప్పు కాంబినేషన్గా బజ్జీలు అయితే యాడ్ చేశాను నేను, చాలా చాలా బాగుంది. పప్పులో బజ్జీ ఒకసారి ట్రై చేయండి అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వేరే వాళ్ళకు కూడా. పిల్లలకి ఇంకా హెల్తీ ఫుడ్స్ ఏం పెట్టాలి, అలాగే టిప్స్ కూడా, హెల్త్ టిప్స్ కూడా చెప్తాను, డైట్ టిప్స్ కూడా ఖచ్చితంగా చెప్తాను. Thank you for watching. Please subscribe my channel.